Welcome to my channel. Hemming paddatilo thread piping ఎలా చేయాలో చూద్దాము. ముందు రౌండ్ నెక్ నీట్గా కట్ చేసుకొని కింద ఆ పూసలంతా కట్ చేసేసుకుందామండి. దీనికి గోల్డ్ కలర్ పైపింగ్ వేద్దామని అనుకుంటున్నాను. గోల్డ్ కలర్ క్లాత్ తీసుకొని దానికి క్రాస్గా పీస్ కట్ చేసుకుందాము. మన కొంచెం అలా మడిచి చూసామంటే మనకు కరెక్ట్గా క్రాస్ వస్తుందండి. దీనికి ఒక ఇంచ్ పైపింగ్, ఒక ఇంచ్ క్లాతే సరిపోతుందండి. మనము మడిచి కుట్టేది లేదు కాబట్టి ఒక ఇంచ్ సరిపోతుంది. కొత్తగా కుట్టే వాళ్ళైతే కొంచెం ఎగస్ట్రానే కట్ చేసుకొని కుట్టుకోండి. అట్లా కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసుకుందాము క్రాస్గా. మనం అట్లా లైన్స్ వేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి. మాకు అందాజు తెలుసు కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను. మీరు స్కేల్ అది ఏదైనా పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఈ పైపింగ్ చాలా బాగుంటుందండి, స్టిఫ్గా ఉంటుంది. వేసుకున్నప్పుడు మనకు వెనక నీట్గా కనపడుతుంది. మనకు లోపలే పైపింగ్ చేసేటివైతే మనకి కొంచెం లూజ్ లూజ్గా అలా స్టిఫ్నెస్ ఉండదండి. ఇదైతే బాగా స్టిఫ్గా ఉంటుంది. కట్ చేసేసుకొని అన్నీ జాయింట్ చేసుకుందాము. ఇప్పుడు సింగిల్ పాదం పెట్టుకున్నానండి. సింగిల్ పాదము లోపల పక్కేమో కొంచెము మనకు బయట పక్క ఖాళీ ఉంటుంది, లోపల పక్కది పాదం ఉంటుంది. ఈ పక్క పాదం ఉండదండి. అది పెట్టుకుంటే మనకు దీనికి దానికి రెండిటికి సరిపోతుంది. కుట్టేటప్పటికి అడ్డంగా ఒక కుట్టు వేసుకుంటే మనకు థ్రెడ్ జారిపోకుండా ఉంటుందండి. రెండు సమానంగా పట్టుకొని ఇది మనం నీట్గా కుట్టేది నేర్చుకోవాలండి. దీంతోనే మనకు పైపింగు అంతా కూడా నీట్గా వస్తుంది. మనం ఇది ఎలా కుట్టామనేదే మనకు బ్లౌజ్కి కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి.
నిదానంగా కుట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది, లేకుంటే జారిపోతుందండి. అందువల్ల నిదానంగా కుట్టుకోవాలి. దాన్ని మనం మళ్ళీ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని రెండు సమానంగా కట్ చేసుకోవాలి. రెండు సమానంగా కట్ చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు జారిపోకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది. బ్లౌజ్ పైన పెట్టి కరెక్ట్గా కుట్టుకోవాలి. కింద క్లాత్ జారిపోకుండా, పైన ఈ థ్రెడ్ థ్రెడ్ పైపింగ్ జారిపోకుండా కుట్టుకుంటూ పోవాలి. నిదానంగా కుట్టుకోండి. కుట్టేసిన తర్వాత మనము మనం ఎలాగైతే మనము మెడ పీస్ వేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. అన్ని బ్లౌజులకి మనం ఎలా వేసుకుంటామో అలాగేనండి. అలాగే క్రాస్ పీస్ తీసుకొని కట్ చేసుకొని జాయింట్ చేసి పెట్టుకున్నాను. కరెక్ట్గా మనం ఎలాగైతే నెక్కి వేసుకుంటామో అలాగే దాన్ని కొంచెం వారగా కుట్టుకుంటూ పోవాలి. చూడండి, మనకు మడి చూస్తే కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకోవాలి. మనం ఎలాగైతే హెమ్మింగ్కి వేసుకుంటామో అలాగే కుట్టు వేసుకోవాలండి వార. అప్పుడు మనకు తిప్పినప్పుడు కరెక్ట్గా వస్తుంది. చూడండి, నీట్గా ఉంది. అలా మనం చూసుకుంటే కరెక్ట్గా వస్తుందా లేదా చూ తెలిసిపోతుంది. అంతా అలాగే కుట్టేసుకోవాలి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. అక్కడక్కడ డాట్స్ పెట్టుకోవాలి, దగ్గర దగ్గర పెట్టుకోండి. మనకు పైపింగ్ క్లాత్, హెమ్మింగ్ క్లాత్ రెండు ఉన్నాయి కాబట్టి నిదానంగా కట్ చేయండి. ఫాస్ట్గా కట్ చేస్తే మీకు మెయిన్ పీస్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఎలాగైతే పైపింగ్ సారీ అండి హెమ్మింగ్కి ఎలాగైతే మడుస్తామో అలాగే మడిచి కుట్టేసుకోవాలి.
అదేలాగా కుట్టేసుకోండి. అది కూడా కొంచెం వారకి అలా వేస్తే మనకు నీట్గా వస్తుంది. సింగిల్ పాదంతో కుట్టుకుంటేనే నీట్గా వస్తుందండి. బాగా అలవాటైన వాళ్ళు డబల్ మామూలు పాదంతో అయినా కుట్టేసుకుంటారు. కొత్తగా కుట్టే వాళ్ళైతే సింగిల్ పాదంతోనే కుట్టేసుకోండి. మనం మామూలుగానే ఇప్పుడు హెమ్మింగ్కి ఎలా మర్చి కుట్టుతాం కదా, అలా అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి, లేకుంటే పైన కుట్టు కూడా వేసేసుకోవచ్చు. నేను సింగిల్ పాదం మార్చేసి మామూలు పాదం పెట్టి పైన కుడుతున్నాను. మనం ఇలా లోపల నుంచి అయినా కుట్టేసుకోవచ్చు. లేదు మనకి ఇది కరెక్ట్గా రావడం లేదు, లైన్ కరెక్ట్గా రాలేదనుకుంటే మనం తిప్పి పైనుంచి అయినా కుట్టేసుకోవచ్చండి. ఇలా ఈ పక్క నుంచి పైనుంచి అయినా కుట్టేసుకోవచ్చు, ఇలాగైనా కుట్టుకోవచ్చండి. ఇలా కుట్టుకుంటే మనకు కరెక్ట్గా లైన్ వస్తుంది, జారిపోకుండా. కింద కుట్టు పడుతుందా లేదా చూసుకుంటూ కుట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, స్టిఫ్గా ఉంటుంది. మనం వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. మనకి వెనక కూడా రౌండ్ నెక్ స్టిఫ్గా కనపడుతుందండి. Thank you for watching. మొత్తం బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి.